నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ఇది ఒక Breaking news అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బద్రీనాథ్ నుంచి చమేలి వెళ్ళే హైవే మార్గంలో గ్లేసియర్ అంటే హిమనీనదం కరిగిపోయి ఒక్కసారిగా బరస్ట్ అయిపోయి అక్కడే పనిచేస్తున్న సుమారు నూట పది మంది రోడ్డు కార్మికులైతే ఆ ఆ మంచు కురుపులో అయితే కూరుకుపోయారు. ఒకసారి చూసుకోవచ్చు, ఇదంతా కూడా ఆ హిమనీనదం కరిగిపోయి అంటే it means ఒక్కసారి అక్కడ ఉన్న మంచు మొత్తం కూడా ఒక్కసారి కుప్ప కూలిపోయింది వాళ్ళ మీద. సో వాళ్ళ కోసం అయితే ఎన్డీఆర్ఎఫ్ బృందం, అదేవిధంగా సిఆర్డిఎఫ్ బృందం కూడా మొత్తం వాళ్ళ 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 కోసం గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు. సో మన బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు. సో ఇక్కడున్న ఎన్డీఆర్ఎఫ్ బృందం కూడా ఎవరైతే ఇప్పుడు ఆ మంచు కురుపులో కుప్పిపోయి ఉన్నారో, కూలిపోయి ఉన్నారో, సో వాళ్ళని రెస్క్యూ చేసే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారు. సుమారు వంద మందికి పైగా ఆ మంచు కురుపులో అయితే పడిపోయి ఉన్నారంట. సో దాంట్లో సుమారు పది మందిని అయితే ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందం కాపాడింది. మరొక వంద మందికి పైగా అక్కడే ఉన్నారంట. ఒకసారి మొత్తం పూర్తిగా వీడియో చూసుకోవచ్చు ఒకసారి మనం. ఇవన్నీ కూడా అక్కడ విజువల్స్ అయ్యి చూసుకోవచ్చు. అక్కడ కురుకు ఎవరైతే ఇప్పుడు ఆ మంచులో కూరుకుపోయిన వ్యక్తులను అయితే బయట తీసుకురావడం జరుగుతుంది. సుమారు పది మందిని అయితే మాత్రం ప్రస్తుతానికి అయితే బయట తీసుకుని వచ్చారు. ఎందుకంటే యాక్చువల్గా మనం చూసుకోవచ్చు ఈ టైంలో బద్రీనాథ్ అనేది చాలా డేంజర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సుమారు ఐదు నెలల కాలం వరకు అక్కడ ఎప్పుడు మంచుతో కప్పబడి ఉంటుంది. ఆ టెంపుల్ మొత్తం కూడా, ఆ టెంపుల్ ఆవరణ మొత్తం కూడా సుమారు ఒక ఐదారు నెలల పాటు మంచుతో కప్పబడి ఉంటుంది. సో అలాంటి టైంలో కేవలం రోడ్డు వేస్తున్న కార్మికులు ఒక్కసారిగా మంచు ఒక్కసారిగా కూలిపోయేసరికి హిమనీనదం మొత్తం వాళ్ళ మీద బరస్ట్ అయిపోయింది. సో ఆ బరస్ట్ అయిన క్రమంలో సుమారు వంద మందికి పైగా ఆ మంచు కుప్పలు అయితే పడిపోయి ఉన్నారు. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అయితే చర్యలు చేపట్టాయి. సో ఇంకా ఒక వీడియో ఉంది, దాన్ని కూడా చూడొచ్చు ఒకసారి మనం చూసుకోవచ్చు. ఎంత మొత్తం ఒకసారిగా బరస్ట్ అయిపోయింది. అక్కడున్న ఏదైతే ఈ మంచు హిమనీనదం ఏదైతే ఉందో అదంతా ఒకసారిగా బర బ్లాస్ట్ అయింది. దీన్ని గ్లెజరిన్ అని కూడా అంటారంట. ఇవన్నీ కూడా ఇదే మొత్తం ఒక్కసారిగా పడిపోయింది. ఆ ఇల్లు కూడా మనం చూసుకోవచ్చు. సుమారు ఇళ్ళ అంటే ఇళ్ళ ఇంట్లో ఉన్న కొంతమంది కూడా చనిపోవడం జరిగిందంట అక్కడ. ప్రస్తుతానికి అయితే మాత్రం సుమారు ఒక పది మందిని అయితే మాత్రం రెస్క్యూ చేయగలిగారు. ఇంకా వంద మంది పైగా ఆ మంచు కుప్పలోనే ఉండిపోయారంట. వాళ్ళ ఆచుకు వాళ్ళ ఆచుకు కూడా కనపడలేదంట. ఇది చాలా ఘోరమైన విషయం. ఎందుకంటే యాక్చువల్గా అలాంటి ఏరియాలో రోడ్డు కావాలని అందరూ అనుకుంటూ ఉంటారు. సో ఆ రోడ్డు వేసే వాళ్ళే ఈ మంచు కూలిపోవడం వల్ల హిమనీనదం మొత్తం ఒకసారిగా బరస్ట్ అయిపోవడం వల్ల ఆ రోడ్డు కార్మికులు చనిపోవడం అనేది చాలా బాధాకరం. ఇప్పటికే అక్కడున్న ప్రభుత్వం ప్రభుత్వం కూడా సహాయక చర్యలు సహాయక చర్యలు అయితే చేపట్టింది. ఎన్డీఆర్ఎఫ్ బృందంతో కలిసి అదేవిధంగా సిఆర్డిఎఫ్ బృందంతో కలిసి వాళ్ళందరినీ రెస్క్యూ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మంచు చూడ మంచు అక్కడ మనం చూసుకోవచ్చు, మంచు కూడా వర్షంలాగా పడుతుంది. సో అంత మంచు ఉంటుంది అక్కడ బద్రీనాథ్ అనే ఏరియాలో. సో మన బద్రీ బద్రీనాథ్ సినిమాలో కూడా బద్రీనాథ్ టెంపుల్ కూడా ఉంటుంది. సో ఆ టెంపుల్ మనం చూసుకోవచ్చు, సుమారు ఆరు నెలల పై కాలం వరకు ఆ టెంపుల్ మొత్తం, అదేవిధంగా ఆ బద్రీనాథ్ ఏరియా మొత్తం కూడా మంచుతో కప్పబడి ఉంటుంది. అసలు లోపలికి ఎవరికి ఎలా ఉండదు, వాళ్ళు కేవలం రోడ్డు కార్మికులు కాబట్టి, రోడ్డు పనులు వర్క్స్ జరుగుతున్నాయి కాబట్టి సో వాళ్ళ వాటికి ఎలా ఎలా చేశారు. సో అలాంటి టైంలోనే ఈ హిమనీ నది ఈ హిమనీ నది అనేది ఒకసారిగా బ్లాస్ట్ అయింది. సో గ్లిజరిన్ అనేది పేలిపోవడం వల్ల సో వాళ్ళు ఆ మంచులో ఒకసారిగా కూరుకు కూరుకుపోయి ఉన్నారు. సో చూసుకోవచ్చు మనం, ఈ మంచు ప్రదేశంలోనే చాలామంది కార్మికులు కూరుకుపోయి ఉన్నారు. ప్రస్తుతానికైతే మాత్రం కొంతమందిని అయితే రెస్క్యూ చేయగలుగుతున్నారు, మరి కొంతమంది మరి మరి కొంతమంది పరిస్థితి మాత్రం తీవ్రంగా అయితే ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. ఇప్పటికే మన రాష్ట్ర ఇప్పటికే మన భారతదేశ ప్రధానమంత్రి అయితే దీని మీద స్పందించడం జరిగింది. సో చూసుకోవచ్చు మనం, ఎవరైనా ఈ టైంలో బద్రీనాథ్ వెళ్తుంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, అసలు వెళ్ళకూడదు కూడా. ఈ కేదార్నాథ్, బద్రీనాథ్ వంటి ఈ ఏరియాస్ మొత్తం కూడా ఈ టైంలో మంచుతో కప్పబడి ఉంటాయి. ఏ టైంలో ఏం జరుగుతుందో తెలీదు. సో అలాంటి టైంలో మీరు అక్కడ వెళ్ళి ప్రాణాలు రిస్క్ రిస్క్ చేయాల్సినంత అవసరం ఏం లేదు. అవసరమైతే ఒక సిక్స్ మంత్స్ తర్వాత మరలా వెళ్ళి ఆ టెంపుల్ని దర్శించుకోవచ్చు ఎవరైతే వెళ్ళబోతున్నారో. సో వాళ్ళకి చెప్తున్నాను నేను. సో ఇదొక చాలా బాధాకరమైన సంఘటన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సుమారు వంద మంది కార్మికులు అయితే ఆ మంచులో కూరుకుపోయి ఉన్నారు. సో ఇది చాలా బాధాకరమైన విషయం. మంచు కూడా చూసుకోవచ్చు, వర్షంలాగా పడుతుంది అక్కడ మంచు కూడా. సో ఇది పరిస్థితి. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఒకసారి ఎవరైనా మీలో కూడా ఈ బద్రీనాథ్ వెళ్ళే ఆలోచన వరకు ఉంటే ఈ ఆలోచన ఒకసారి ఆపేసుకోండి, ఎందుకంటే మనకి అక్కడ నిదర్శనంలో కనబడుతుంది. అదేవిధంగా ఇప్పుడు చాలామంది ఆ మంచు కూర్పులో కుప్పిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ మనం క్షేమంగా బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. సో మీరు కూడా ఆ విధంగా కోరుకోండి.